ತಮೆ ಜರ್ ಮಾತಿ ಆದೇನ ಲಾಸಿ ಗುಣಾಶ್ರುಕ್ತಿ ಸಮತೆ ಬೆಲ್ ತೆಲಕ ಜಂಗು бай ನಿಂತು ಬಗಿರನ ಅಗಿರಂತ ಪಬ್ಲಿಕ್ ಸುದನ್ ಲಾಸಿ ಡ್ರೆಸ್ ವಾಟಲಾಯ ನಿ ಅಂತರಾತ್ಮಾತ ನಿ ಅಂತಕರ್ಣಾತ ಪೇಂದುಂ ಚಾಯ ಮಾಯನ ಪತಲಿಂತುಡು ಇndಿಕ ಸಂದಿನ ರೋಜಿ ಸಕ್ರೆನೆ ಜಬರ್ದಸ್ ಪಾಟಮಂತ ಪೆಸಿ ತೋಂ ಪುಣ್ಯ ಸರದುನೇ ಪೇಂದಿ ಯಸಸಿ ಮೇ ಮಾಕುನೇ ನಿಮೆ ಪೆಸಿಯಾ ಪೋಡ್ತನ ರೂಪಿನೆ ಉಜುಡು ಸಿಂ ಪುಣ್ಯ ಸರಿತನ್ ಬೇಕ ಪೆಸಿ ತಿಡ್ನಾಯು ಪುಣ್ಯ ಸರಿತನ್ ಪೆಸಿ ತಿಡಿ ಮಿಮ್ಮೇ నిమా దడమి మని మాపూరేనే పెంది యససిమే మాకునే అదిన దడమి బారి పూస్కి శర్మంట మాక దీక్షలే మమ్మట తప్తం కాబట్టి ఆ దడమితుల్ని పూస్కి శర్మంటా అదిన లాసిగు ఆ దడమి మాపూరే రనతికే మమ్మట వసహితాకన పుణ్యత సరితే తాకన నిమే నహగనే మందన ఆ పుస్తకన బస్పాట సక్రే బ్రహ్మమూర్తం నిమే పాట పాట అంటే నిమే నహగనే మందన వాతా సంకటున్ జేలికియన నీవా భరోసా వాడుకు మాడే నా పేరు యేసీమే మాకు బేత సరితే లాసి మీ అంతకరణ లాసి మీరు శుతికి ఈ సంధిని వేస్తే ఇది సరివేవలి అసలు ఆధ్యాత్మికంగా మాట చెల్లెం పెందలే పుణ్యం నే హ గురువునా పుణ్యాసి ఇది జాడి ఇది జాతిదిగా నేను విజయోన బోరే వాంతరే బోరే దాంతర మమ్మడి విచే జొన్న నాలుగు మొలక ముసుకో నడి దోహట్ ఖచ్చితంగా మిపే చూడే నాలుగు వాంతే గదికి ఏం తిరిగి బాయి మీదవాల్ మత రకాయి

పెందా కావాది మహిళ సముదిరే కటోడలి పాటలలి దేవరు మహాజన్ సముదిరే లీడర్ కి వాయలాగరికే మహారాజ్ కి వాయలాగర్ ఆగర్ సముద్రి టీచర్ కి వాయలాగర్ అస్కన్ జాతి పెద్ద బతాల్తారు తప్సి మంతం ఇన్ వాళ్ళు విచారకీయాల ఒక డవస్ ఈ జాతి త బతల్తేధ సెలవేకి ఆయో నేను సముద్రి సాధుర్ బోన్ గన్ సెలెక్తే ఆతూర్ ఆతూర్ భీమరావు మహారాజ్ గిరి బి పాటూర్ నేను ఇది

తీసు కోటి పోయాను కదా మూర తగమంత సక్రెకి పచ్చసారి వస్తున్నా పోతే పస్తుసారి అయి ఘాటు పసుపు నీ ముప్పై మూడు దేవతలు జీవికింతా ఆ తడును పవిత్ర తుడు మాడు బతక మా మా సమాజనక మా ధర్మతుగా ఆ తన ధర్మ తప్సిమా తప్సి మంత నేకి తప్సిమంతటి ఇంజక్కడే మాట పెజమంతా ఆతద్లాసి నేడు మీడు లక్ష్మి కుండీలు బాయి నడి దోస్తి దోస్తినా మిమ్మటే తాకుసి లాగా అదే లాసి నేడు లైన్ తగ చూడదేరు మంతో తన అంటీకి సాత్ ఆట పబ్లిక్ మధ్య జంగా నేడు నవయువకులు జాత జలం కాంటి ఎత్తేరు మంతి బతత్ లాసి ఎత్తి సెలెక్ట్ సోకున్ లాసికి కి నన్ను చూకుటున్న సరిపయన్ లాసికి ఇది వల్కిర్ మీకున ఆలోచన వాయన భారితకే మత్తు బానియల్ నేండు దావాత్ కిన వల్ బరర్ బావల్ మత్తు అని బయ్యి పూర్ పార్వర్ పెడల్ మత్తు పెడల్ మత్తుకే దోస్తున్ తోర్సో సంజీపున్ బతలి తోరి తేకే అరే మా బావల్ అడ్డం రా బావన్ బతల్ విచ్చర్ వాతతే మేర్ కాండి బోనాన్ తోస్తు నర్సి కల్నూచు కు నరాన్ తోరే ఇందుకున వాన తల్లమడవన జీవతగ బెయ్యన్ తల్ఫ్ తేకే కొత్తం బాబు బతల్ కిన్ తోర్కి కాండి కారమై వ బెయ్యన్ గా సియుం అజబ్ సిన్ తో बाते कीम बाती वो कांडे ये नहीं तो रात वन कुन सीयुंग आजार सीम पे ये वन कुन सीयुंग आजार सीता सीयुंग आजार सीता पे जे दावत ने का वर्क ले लाख तोर पतल किया ना रा माँ बाव वाला डम रा इंजर आन वर्क सर वर्क सेर मने के दोस्तन बात तोर करे मी बावन हार्ट बाता हॉस्पिटल मन तोर कलकल आया � ప్రతి ఓనర్ అరే మీ మీ బావలు నీ లాసిరాయి నీ కరే మాయ మీ బెయ్యం గా కొత్త సీతోర్ అంటి కొత్త మాకు సీతవు మీ బావల సీతోర్ ఇత కాండింతో కరే నా బావలు ఇచ్చోర్చో ఒకటికి నా లాసి ఆలోచించుతో జరిగిందో అదే లాసి బారీత జవన్ కాండ్రి మంత్రి కరికి నేను సమాజ ప్రజాత నేను పెరసంచు నా వాయం నేను సమాజం అని తాకలాగా